హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో, మన టాపిక్ నేను బాంబే ట్రిప్ వెళ్ళిన దాని గురించి. యాక్చువల్లీ నేను డిసెంబర్లో బాంబే ట్రిప్ వెళ్ళాను. లాస్ట్ మంత్ నేను బాంబే ట్రిప్ వెళ్ళాను, బట్ ఫ్యామిలీతో వెళ్ళాను. కాకపోతే రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ నన్ను యూట్యూబ్లో నువ్వు బాంబే ట్రిప్ వెళ్ళింది ఏదైనా వీడియోస్ ఉంటే పెట్టు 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 అని చాలా అడుగుతున్నారు. సో వాళ్ళు రిక్వెస్ట్ చేసిన దాని ప్రకారం ఒక ఆరేడు మంది అడిగినారు. సో అందుకనేసే ఈరోజు నేను ఈ వీడియోలో అది ఫ్యామిలీతో వెళ్ళింది కాబట్టి, సింగిల్గా వెళ్ళలేదు కాబట్టి, సింగిల్గా వెళ్తే మేబీ చాలా బాగా నీట్గా వీడియోస్ చేసి పెట్టొచ్చు అయింది. నేను సింగిల్గా వెళ్ళలేదు కాబట్టి, ఫ్యామిలీతో వెళ్ళింది కాబట్టి ఆల్మోస్ట్ ఫ్యామిలీ ఉంటుంది. దాంట్లో కొన్ని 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 క్లిప్స్ నేను ఎడిట్ చేసుకొని కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ మాత్రం దీంట్లో వీడియోలో పెడుతున్నాను. అంతా కలిసి ఒక four five minutes five six minutes లోపలే ఉంటుంది. మేబీ ఫైవ్ మినిట్స్ లోపలే ఉండొచ్చేమో తెలీదు. వీడియో మీకోసం చేస్తున్నాను. నెక్స్ట్ టైం నేను బాంబేకి వెళ్ళినప్పుడు మంచిగా మంచిగా వీడియో చేసి మీ అందరికీ మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూడండి. Thank you. First beach వచ్చేసి Marine Drive Beach. యాక్చువల్లీ అక్కడ నీళ్ళు తక్కువ ఉండే, ప్లస్ గలీజ్ ఎక్కువ ఉండింది, నీట్గా లేకపోయింది. కొంచెం చెత్త చెదారం ఏదో ఉండి నీళ్ళు కొద్దిగా చాలా లోపల ఉండి నీళ్ళు కూడా కొంచెం గలీజ్గా ఉండింది. బట్ నీళ్ళు తక్కువ ఉండే బీచ్ వరకు, I mean లోపల వరకు లేకపోయా, తడిగా ఉన్నప్పటికీ నీళ్ళు మీరు చూస్తారు, వీడియోలో చూస్తారు, తడిగా ఉన్నప్పటికీ నీళ్ళు చాలా లోతు లోపల వరకు నీళ్లు లేకపోయండి. సెకండ్ బీచ్ వచ్చేసి నెక్స్ట్ టైం పోయింది, నెక్స్ట్ డే పోయింది. నెక్స్ట్ డే సెకండ్ బీచ్ వచ్చేసి జూహు బీచ్ అనేసి. జూహు బీచ్లో నీళ్లు బాగుండింది, ఎందుకంటే జూహు బీచ్ సండే పోయినాము. రష్ విచిత్రమైన వేల మంది జనాలు ఉండ్రి. Let's start our two days video. Okay, video నచ్చితే పర్లేదు, ఒకవేళ నచ్చలేదంటే నా ఫ్రెండ్స్ మా రిలేటివ్స్ నన్ను రిక్వెస్ట్ చేసుకున్నారు కాబట్టి ఒక ఆరేడు మంది వాళ్ళ కోసం నేను పెడుతున్నాను. ఒకవేళ మీకు కూడా నచ్చితే, నా సబ్స్క్రైబర్స్ కూడా నచ్చితే పర్లేదు, లేదంటే నెక్స్ట్ టైం అంతకంటే మంచిగా వీడియో చేసి మంచిగా నీట్గా పెడతాను. ఒకవేళ సరిగ్గా రాలేదు, అది మంచిగా వీడియో సరిగ్గా చూపించలేదు, సరిగ్గా లొకేషన్ కానీ బీచ్ కానీ సరిగ్గా చూపించలేదంటే ఎక్స్క్యూజ్ చేయండి, దయచేసి ఏమనుకోవద్దండి. ఎందుకంటే రిలేటివ్స్ అడిగినారు, నువ్వు ఎక్కడెక్కడో, మేము ఎక్కడెక్కడో ఉంటాము, నేను చూసుకుంటాము, నువ్వు బాంబే ట్రిప్ వెళ్ళింది కొంచెం వీడియో ఏమన్నా ఉంటే పెట్టు అన్నారు. యూట్యూబ్లో పెట్టన్నారు అది కాకుండా. సో యూట్యూబ్లో వాళ్ళ కోసం నేను పెడుతున్నాను. ఒకవేళ అంతగా మీకు నచ్చకపోతే ఎక్స్క్యూజ్ చేయండి. చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అమ్మా, అయ్ ఓం తింటున్నావు, ఓం తింటున్నావు చూడు, ఓం తింటున్నావు చూడు, ఓం తింటున్నావు, ఓం తింటున్నావు, ఓం తింటున్నావు, ఓం తింటున్నావు. అమ్మా అమ్మా, సన్లైట్ వచ్చింది కదా. చుట్టూ చుట్టూ. హాయ్ ప్రణవి.
ప్రణవి, ఓయ్ హాయ్ బుజ్జమ్మా, ఇక్కడ చూడు ఓయ్.
आ रही है, आ रही।
जाओ, ऐसा पानी में जाओ।